అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
లక్షల
లక్షల గోత్రోద్భూస్య వీర్రాజునామధేయస్య శ్రీలక్ష్మీ నామ్ని శరత్ కుమార్ నామధేయస్య శైలజానామధేయస్య లాస్యానామధేయస్య లేశానామధేయస్య వెంకటలక్ష్మీ ప్రసాదనామధేయస్య శ్రీరమణీనామధేయస్య అర్హనామధేయస్య
వీర్రాజు, శ్రీలక్ష్మి, శరత్ కుమార్, శైలజ, లాస్య, లేష, వెంకట లక్ష్మీ ప్రసాద్, శ్రీరవళి, అరహ, శ్రీహాస్.
శ్రీహాసనామధేయస్య సహాయకుటుంబ శ్రీమాన్ శ్రీమదః మమ్మ అనుకోండి. సహాయకుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ద్రవాణైశ్వర్య కామి మోక్ష చతుర్షారుద్యర్థం వ్యాపారం ఉద్యోగ అఖండ విద్యాప్రాప్త్యర్థం అష్టలక్ష్మీ అనుగ్రహ వీక్షణావృద్ధ్యర్థం శ్రీశానామధేయస్యాः పుట్టినరోజు సందర్భేణ పుష్పైః పూజయామి అభిషేక పూజాంచ కరిష్యే. ఓం దశం యోరావృణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపదే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాధేషన్నాస్తిపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వాత్యతిష్టదశాంగులం పురుషే వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానः ఇదన్నేనాతిరోహతి. ఏతావానస్య మహిమాదోऽధ్యాయాగ్నిజపూరుషः పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యాం దివి త్రిపాదోర్ధో పురుషः పాదోऽస్య పునః శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఆనంద నాగ అభిషేక పూజాంచ కరిష్యే. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స్వాహ్యాభ్యంతర శుచిః. శ్రీ శ్రీజోరాజ రామరాజ జమ్మూ చంపారాజం వైరాజం రాజ మహారాజ మాదిత్యమయం ద్రవ్యాయ యాత్రమాతారాజం శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. నానా ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర నమః శివార్పణమస్తు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మానాన్న అనాథుల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథులకు ఈ రోజునగా స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము పుష్యమాసము బహుళపక్షము శుభతిథి శుభ నక్షత్రము 7/2/2024 సంవత్సరమున హైదరాబాద్ వాస్తవ్యులు లక్షల గోత్రోభవస్తులైన కూరేటి లీషా పుట్టినరోజు సందర్భంగా happy birthday to you, happy birthday to you, happy birthday to you, పుట్టినరోజు సందర్భంగా తాతయ్య నానమ్మ కూరేటి వీరాజ్ గారు, శ్రీలక్ష్మి గారు, అదేవిధంగా తల్లిదండ్రులు శరత్ కుమార్ గారు, శైలజ గారు, వీరందరూ కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కూరేటి లిషాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా మీ కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
నా పేరు కోరేటి వీర్రాజు, నా భార్య పేరు కోరేటి శ్రీలక్ష్మి, నా కుమారుడు శరత్ కుమారు. మేము ముగ్గురు హైదరాబాదులోని మియాపూర్లోని హఫీజ్పేటలోని శ్రీ సాయిరామ్ టవర్స్ నుంచి ఇక్కడికి వచ్చినాము. ఈరోజు నా చిన్న మనవరాలు, మా చిన్న మనవరాలు లేషా 9వ సంవత్సరం పుట్టినరోజు సందర్భముగా సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి అమ్మా నాన్నల అనాథాశ్రమ పుణ్యక్షేత్రమునకు ఈరోజు మా చిన్న మనవరాలు లేషా 9వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించుటకు వచ్చినాము. ఈ అన్నదాన కార్యక్రమంకు ఈ యొక్క జ్యోతిర్లింగేశ్వర స్వామి అనాథల పుణ్యక్షేత్రమునకు ఈ 2 సంవత్సరాల నుంచి మేము ఇక్కడికి వస్తున్నాము. ఈ ఆశ్రమంని Gattu shankar గారి భార్యాభర్తలు నిర్వర్తించుకున్నటువంటి తీరు, ఇక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా వారు ఎంతో నీట్గా శుభ్రముగా నిర్వర్తించే కార్యక్రమం అన్నీ కూడా మాకెంతో 100కి 100% సక్రమంగా నచ్చి తదనుగుణంగా మేము ఈ 2 సంవత్సరాల నుంచి ఇక్కడికి ఎంతో సంతృప్తిగా వస్తున్నాము. అన్నదాన కార్యక్రమం నిర్వర్తించి వెళుతున్నాము. ఇంకా ఆ యొక్క జ్యోతిర్లింగేశ్వరిని పరమేశ్వరిని అనుగ్రహంతో ఇంకా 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 ఎన్నో సంవత్సరాలు ఇలాగే ఈ ఆశ్రమంకి వచ్చి మా భార్యాభర్తలిద్దరు, మా కుమారులు కూడా మా కోడళ్ళతో సహా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో సంతృప్తికరంగా సర్వ ఆయురారోగ్యంతో ఇంకా ముందు ముందు కూడా ఎన్నో సంవత్సరాలు నిర్వర్తించుకునే భాగ్యం ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో మాకు ఆ పరమేశ్వరుని ప్రసాదిస్తారని ఆ భగవంతుడిని సదా వేడుకుంటున్నాము. ఓం నమః శివాయ.
AmmaNanna AnadhulaPunyakshetram.